గురువంటే పాదుక కాదు, గురువంటే పూనిక! గురువంటే ప్రార్థన కాదు, గురువంటే ప్రేరణ! గురువంటే పటం కాదు, లంపటాల మఠం కాదు, అట్టహాసపు ఉద్గ్రంథం కాదు, ఉట్టిపడే అలంకారం కాదు, వందిమాగధ మూక కాదు, ఊకదంపు సోది కాదు, వినసంపు సొల్లు కాదు, విద్వేషపు ముల్లు కాదు. మూడక్షరాల పదం మాత్రమే గురువు కాదు. తరచి చూస్తే ప్రతి తరువూ గురువే, ప్రతి ఋతువూ గురువే! నిర్మల దృక్కుల శిశువు, నీరవ నడకల పురువు, గాలి చెక్కిన పర్వత శిల్పం, గడ్డి పరచిన హరిత తల్పం, పరుగులెత్తే కొండవాగు, నీలవర్ణపు నిశ్చల కొలను, పడిలేచిన కడలి తరంగం, తడి తగిలిన వర్ష సుగంధం, నులివెచ్చని తొలికిరణం, తెలిసొచ్చిన రాత్రి మరణం, ఇంద్రచాపం, చంద్రవంక, సాంద్ర నిశీధి, శాంత జలధి! దేన్ని తడిమినా ఏదో ఒక మౌన సందేశం, సందేహాలు లేని సమ్మోహన పరవశం. చివరగా గురువంటే మూలం చేర్చే పథం, ఉన్నదేదో చూపే దృక్పథం, నిన్ను నీతో చేర్చే శపథం.